Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. నిజాయితీ నేతలు ఏరి ఎప్పుడు నాకింత నీకింత అనేవారు తప్ప అనే అంశంపై విశ్లేషణ. నాడు రాజకీయము అంటే నీతి నిజాయితీతో రాజకీయం చేసి ప్రజల కోసం కష్టపడి ప్రజల కష్టనష్టాలను చూసి ఆస్తుల సైతం ఆలోచించకుండా ఉన్న దానితో సంతృప్తి పడి రాజకీయంలో చరిత్ర సృష్టించిన నేతలు అప్పట్లో ఉన్నారు. ఒక చిన్న ఉదాహరణ, లాల్ బహదూర్ శాస్త్రి దేశానికి ప్రధానమంత్రి, ఆయన రైల్వే మంత్రి, హోంమంత్రి పదవుల్లో కూడా ఉన్నారు. కానీ అతని జీవితం సాధారణ వ్యక్తి వలె మిగిలిపోయింది. ఆయన ప్రధాని నివాసంలో వ్యవసాయం చేసేవారు. ఆఫీసు నుంచి వచ్చే అలవెన్సులు జీతంతోనే కుటుంబాన్ని పోషించేవారు. ఒకసారి శాస్త్రి కుమారుడు ప్రధానమంత్రి కార్యాలయంలోని కారును ఉపయోగించినప్పుడు శాస్త్రి కూడా ఆ కారును వ్యక్తిగత వినియోగం కోసం ప్రభుత్వ ఖాతాల్లో పూర్తి మొత్తాన్ని చెల్లించేవారు. ప్రధానమంత్రి పదవిలో ఉన్నప్పటికీ ఆయనకు సొంత ఇల్లు కానీ ఆస్తులు కానీ లేవు. మరొక ఉదాహరణ ఏపీజే అబ్దుల్ కలాం. అబ్దుల్ కలాం ప్రముఖ శాస్త్రవేత్త. భారతీయ జనతా పార్టీ హయాంలో భారత రాష్ట్రపతి పదవిని అధిష్ఠించాడు. నిజాయితీగా ఉండి తన కుటుంబం సభ్యులు ఢిల్లీకి పిలిపించుకొని ఆయన సొంత ఖర్చుతో వాళ్ళకి ఆహార పానీయాలు అందించిన వ్యక్తి అబ్దుల్ కలాం. ఎటువంటి ప్రభుత్వ సొమ్మును వాడుకోకుండా, ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం చేయకుండా ఆయన ఆ విధంగా ప్రవర్తించిన కూడా ఆయన పదవీ కాలం ముగిసిన సామాన్యమైన రెండు దుస్తుల జతలతో వెళ్ళిపోయినట్లు నేను ఎక్కడో చదివిన వార్తా కథనం. అటు తర్వాత మోక్షగుండం విశ్వేశ్వరయ్య, మీకు తెలిసి ఉంటుంది కదా, ప్రముఖ ఇంజనీరు. ఈయన కూడా విధి నిర్వహణలో ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం చేయలేదు అంట. ఒక క్యాండిల్ను ప్రభుత్వ ఖర్చుతో వాడితే ఆ సమయం అయిపోయిన తర్వాత ఆ క్యాండిల్ను వాడకుండా దాన్ని ఆర్పివేసి సొంతంగా తన ఖర్చుతో తెచ్చుకున్న క్యాండిల్ను వెలిగించుకొని ఆయన వాడేవాడు అంట. అంటే ప్రభుత్వ సొమ్మును ఎక్కడ వాడాలో, తన సొంత సొమ్మును ఎక్కడ ఖర్చు చేయాలో అనే నీతి ఆయనది. ప్రభుత్వ సొమ్ము అంటే అది ప్రజల సొమ్ము అనే నీతిని పాటించిన మహోన్నత వ్యక్తి మోక్షగుండం విశ్వేశ్వరయ్య అని నాకు తెలిసిన సమాచారం. ఇలా చెప్పుకుంటూ పోతే నీతిగా నిజాయితీగా జీవించి ప్రజల కోసం పోరాడి ఏమీ ఆశించకుండా చేసిన వాళ్ళు చాలా అరుదు. మరి నేడు గత నాలుగు రోజులుగా కుండపోత వర్షాలతో అల్లాడుతూ ఉన్నారు ఆంధ్ర ప్రజలు. తన కుటుంబం కోసం ఆరాటం ఒక ఆయన, లక్షలు పోసి విదేశాలకు వెళ్ళే ప్రయత్నం. ప్రజలు అల్లాడుతున్న సమయంలో ఆదరించేది పోయి అటు ఇటు ఆలోచనలు, రాజకీయంలో పాకులాట మినహా ప్రజలు ఏమైతే నాకేంటి, నాకింత నీకింత, నేను అంతే, నాకు పదవే ముఖ్యం, నా పదవే అంత అనే నానుడి తప్ప నానా అవస్థలు పడుతున్న ప్రజల గురించి ధ్యాసే లేని నేటి రాజకీయ నేతల నీతి లేని నిజాయితీ లేని రాజకీయం. ఒకవైపు నిద్రాహారాలు మాని నడి నీటిలో సేవలు అందిస్తున్న స్వచ్ఛంద సంస్థలు, మరోవైపు అధికార గణం, మరోవైపు విరాళాలు అందిస్తున్న వారు ప్రజల కోసం ప్రజల శ్రేయస్సు కోసం పాటు పడుతూ ఉంటే ఇంకిత జ్ఞానం లేని నేటి రాజకీయ నేతలు, పైగా నేను మీ బిడ్డను, మీ బిడ్డను ఆశీర్వదించండి, పైన దేవుడు ఉన్నాడు అని ప్రజలతో మాట్లాడే ఆయన ఆ అనే నీతి వాక్యాలు పలికే ఆ నేత నేడు నీటి కష్టాల్లో ఉండే వాళ్ళను చూసి నీడ చూపించమని అడగకుండా, ఆయన చూడకుండా ఎక్కడికో వెళ్ళాలనే ప్రయత్నం. ఆ ప్రయత్నంలో మీ బిడ్డల కోసం, మీ బిడ్డను అన్న ఆయన తన బిడ్డల కోసం ఎన్ని పదవుల కోసం, ఆ తర్వాత ఎన్ని పేద అరుపులు అరుస్తూ ఉన్నాడో ఆయన పేద కుటుంబం కోసం బిడ్డల చెంతకు వెళ్ళే ప్రయత్నం తప్ప నీతిగల రాజకీయం ఎక్కడ అన్నది నా ఈ వీడియో. ఇదండి నిజాయితీ నేతలు ఏరి నాకింత నీకింత అనేవారు తప్ప అనే అంశం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. అన్యదా ఇది ఎవరిని ఉద్దేశించి ఎవరిని నేను కించపరచడానికి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు.